ఎవరు ప్రత్యక్షమయ్యారు పొద నడిమి? యెహోవా దూత ప్రత్యక్షమైంది. యెహోవా దూత ప్రత్యక్షమైంది అని చెబుతున్న ఆ వాక్యమే ఒక్క వచనం దాటిన వెంటనే ఆ యొక్క యెహోవా దూత మాట్లాడుచున్న మాటల్ని ఎవరు మాట్లాడుతున్నారని చెప్తుంది? దేవుడు మాట్లాడుతూ మోషే మోషే అని దేవుడు పిలిచాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా దూత is equal to దేవుడు, అనగా యేసు క్రీస్తుకున్న మరొక పేరే యెహోవా దూత. యెహోవా అనే తండ్రి అయిన దేవుని పేరు యేసు ప్రభు కూడా అదే పేరుంది, అదే పేరు ఉంది. నిర్గమకాండము 23వ అధ్యాయము 20 వచనం చదవండి త్వరగా. ఇదిగో త్రోవలో నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటునకు నిన్ను రప్పించుటకు ఎవరిని? ఒక దూతను నేను నీకు ముందుగా పంపుచున్నాను. ఆ దూత యొక్క సన్నిధిని జాగ్రత్తగా ఉండి ఆయన మాట మీరందరూ వినాలి. ఒకవేళ మీరు ఆయన కోపం రేపుతారేమో జాగ్రత్త, ఆయన కోపము రేపకండి. ఎందుకంటే మీ అతిక్రమములను ఆయన పరిహరించడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైనా మాట్లాడుతున్న వారు ఎవరు? తండ్రి అయిన దేవుడు, ఆయన పేరు యెహోవా. ఇప్పుడు ఎవరి కోసం మాట్లాడుతున్నాడు? ఒక దూత కోసం మాట్లాడుతున్నాడు. ఆ దూతకు ఎవరి పేరు ఉంది? నా పేరే ఉందని చెప్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా నామము ఆయనకున్నది. ఇంతకు ఈ నామం ఏంటి? యెహోవా. ఇంతకు ఆయనకున్న పేరేంటి? యెహోవా. ఫినిష్. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎక్కడ తక్కువైపోయాడు యేసు? ఎక్కడ తక్కువైపోయాడు? బుర్ర తక్కువ పాస్టర్లకు చదువుకోవడం రాదు, చదువుకోవడం రాదు. అందుకే వారికి యేసు ఎవరు అర్థం కాలేదు. ఇది ఇప్పుడు పుట్టిన తతంగం కాదు, ఆ శిష్యుల దగ్గరే పుట్టింది. వాళ్ళే అర్థం చేసుకో. బాబు నేను ఎవరినని చెప్పుకుంటున్నారా అంటే, నువ్వు ఏలియా అయి ఉండొచ్చయ్యా, నువ్వు యిర్మీయా అయి ఉండొచ్చయ్యా, నీవు ఒక ప్రవక్త అయి ఉండొచ్చయ్యా, అంటే ఒక మనిషి అయి ఉండొచ్చయ్యా అని మనిషి అనుకున్నారు. కానీ ప్రత్యక్షత లేని ఆ శిష్యులు ఎంతమంది ఉంటే ఏం లాభం? ప్రత్యక్షత కలిగిన ఒక్క పేతురు లాంటోడు మన సంఘాల్లో ఉంటే చాలు, చాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక.